నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు చెప్పబోయే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ఇతరులకు ఆకర్షణీయంగా కనపడాలంటే ఏం చేయాలి? <laughs> ఏం చేయాలో చెప్పండి. చాలా ఇంట్రెస్టింగ్ విషయమే కదా. ప్రతి ఒక్కరు అనుకుంటారు, నేను ఆకర్షణీయంగా కనపడాలి, నేను చెప్పే మాటలకు ఎదుటి వాళ్ళు ఆకర్షితులు అవ్వాలి అనుకుంటారు కదా. అలా మీకు మీరు చెప్పే మాటలకు ఆకర్షితులు అవ్వాలంటే కొన్ని పనులు చేయాలి. మొట్టమొదటిగా మీరు ఎవరినైనా కలవడానికి వెళుతున్నారా? అయితే మీ డ్రెస్సింగ్ సెన్స్ బాగుండాలి. మీ పర్సనాలిటీ చూడటానికి అంత బాగుండకపోయినా చూడగానే ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అంటారు కదా. ఫస్ట్ ఇంప్రెషన్ మీరు వేసుకున్న బట్టలను బట్టి మీ మీద ఒక మంచి ఆకర్షణ కలుగుతుందని గుర్తుంచుకోండి. రెండవదిగా, మీరు ఎప్పుడు ఎవరిని కలిసినా ఎప్పుడు చిరునవ్వుతో ఉండండి. నవ్వుతూ ఉన్న ముఖం అంటే అందరికీ ఇష్టం కలుగుతుంది. నవ్వుతూ ఉన్న మొహంలో ఎలాంటి మిరకలు ఉందంటే అది ఎవరినైనా ఆకర్షితులను చేస్తుంది. మూడవదిగా, టైమును ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఎందుకంటే గొప్పవాళ్ళు ఎప్పుడు ఏ పనినైనా టైంకు స్టార్ట్ చేస్తారు, టైంకు ఎండ్ చేస్తారు. వాళ్ళు టైంని గౌరవిస్తారు. అలాంటి వాళ్ళని లోకం గౌరవిస్తుంది. నాలుగవదిగా, ఎప్పుడూ ఎవరి ముందు ఇతరులను ద్వేషించకండి. ఎందుకంటే నువ్వు ఇతరులను విమర్శిస్తుంటే వినే వ్యక్తి అనుకుంటాడు, నా ముందు ఆ వ్యక్తిని విమర్శిస్తున్నాడు, రేపు వేరే వాళ్ళ ఎదుట నన్ను కూడా విమర్శిస్తాడు అని అనుకుంటారు. ఐదవదిగా, మీరు ఎప్పుడైనా ఎవరినైనా కలిసినప్పుడు మీరు మాట్లాడిన మాటలు వాళ్ళ హృదయాలలో ఎప్పటికీ నిలిచిపోవాలి. అలాంటి మాటల్నే మాట్లాడాలి. ఆరవదిగా, మీ విరోధి గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు మీరు ఉపయోగించే పదాలు, మాట్లాడే మాటలు కటువుగా కాకుండా ఉండాలి. వినేవాళ్లకు మీ మంచితనం వెల్లడయ్యేటట్లుగా ఉండాలి. ఏడవదిగా, మంచి పనులు చేస్తున్న వ్యక్తిని ఖచ్చితంగా పొగడండి, అప్రిషియేట్ చేయండి. పొగడ్తలకు లొంగని వ్యక్తి అంటూ ఉండరు. పొగడ్త ప్రతి ఒక్కళ్ళకు ఇష్టంగానే ఉంటుంది. గుర్తుంచుకోండి, పొగడ్త ఖచ్చితంగా నిజమైనదిగా ఉండాలని. నచ్చినాయా ఫ్రెండ్స్? ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించి మీరు కూడా ఆకర్షణీయులుగా కనపడండి. మీకు గనక ఈ మాటలు నచ్చినట్లయితే ప్రేమతో ఒక చిన్న కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.